బాచుపల్లి అతి సమీపంలో విల్లా ప్లాట్స్ మీకు నచ్చిన స్టైల్లో మీ villa twenty seven acres biggest gated community H M D A approved loans facility కూడా అవైలబుల్.
తెలుగు రాష్ట్రాలకు అలర్ట్. మరో మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. హిందూ మహాసముద్రంలో రెండు అల్పపీడనాలు ఏర్పడ్డాయి. ఒకటి ఆగ్నేయం వైపు ఏర్పడగా మరొకటి నైరుతి దిక్కున ఉంది. ఈ రెండు అల్పపీడనాలు కూడా భూమధ్య రేఖ ప్రాంతంలో ఏర్పడటం గమనార్హం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ చాలా మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఈ అల్పపీడనాల వల్ల మరిన్ని మేఘాలు పుడుతున్నాయి. ఇవన్నీ దక్షిణ భారత్ వైపు వస్తున్నాయి. అందువల్ల ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా వర్ష సూచన ఇస్తోంది వాతావరణ శాఖ. ఇక తెలంగాణలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ క్రమంలో కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. గరిష్ట ఉపరితల గాలివేగం గంటకు నలభై కిలోమీటర్ల కంటే తక్కువ తేలికపాటి ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. అంతేకాకుండా ఆదిలాబాద్, జగిత్యాల, జోగులాంబ గద్వాల, మహబూబ్ నగర్, మెదక్, నాగర్ కర్నూల్, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, అలాగే వనపర్తి, ఆసిఫాబాద్, మంచిర్యాల, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రానున్న రెండు మూడు గంటల్లో కూడా తేలికపాటి వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వాతావరణ శాఖ సూచిస్తూ ఉంది. ఇక భారత వాతావరణ శాఖ ఐఎండీ ప్రకారం అయితే సెప్టెంబర్ పదకొండు నుంచి పదమూడు వరకు తెలంగాణ, కోస్తాంధ్ర, యానంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లుగా ఉంటుంది. ముఖ్యంగా కోస్తాంధ్ర, యానం, రాయలసీమలో ఐదు రోజుల పాటు సర్ఫేస్ విండ్స్ బలంగా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటున మూడు పాయింట్ ఒక్క కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో గురువారం రోజున అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఏపీ ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే సూచిస్తూ ఉన్నారు. ఇక మరోవైపు ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఇప్పటికే రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. గుంటూరు, అల్లూరి జిల్లా, తూర్పు గోదావరి, బాపట్ల జిల్లా, విజయనగరం జిల్లాల్లో వర్షాలు పడుతూ ఉన్నాయి.
పిడుగులు పడి ముగ్గురు చనిపోయిన విషాద ఘటన బుధవారం తెలంగాణలో చోటు చేసుకుంది. ఇక జోగులాంబ గద్వాల జిల్లాలోని భూంపురంలో పత్తి చేనులో పనిచేస్తున్న కూలీలపై బుధవారం సాయంత్రం పిడుగుపడింది. ఈ ఘటనలో ఇద్దరు మహిళలు, ఓ యువకుడు చనిపోయారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. మరోవైపు ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఇప్పటికే రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. గుంటూరు, అల్లూరి జిల్లా, తూర్పు గోదావరి, బాపట్ల జిల్లా, విజయనగరం జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. పిడుగులు పడి ముగ్గురు చనిపోయిన విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. ఇక ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు పడటంతో నిన్న ఒక్కరోజే తెలంగాణ వ్యాప్తంగా కూడా తొమ్మిది మంది మరణించారు. ఈ నేపథ్యంలో పిడుగులతో కూడిన వానలు పడే సమయంలో బహిరంగ ప్రదేశాల్లో పనిచేసేవారైనా లేకపోతే పొలాల్లో పనిచేసే కూలీలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. ఇక హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ అధికారులు తెలిపారు. ఈ ప్రాంతాల్లో కుండపోత వర్షాలు పడే అవకాశం ఉందని చెబుతున్నారు. బాలాపూర్, బడంగ్పేట్, మీర్పేట్, బిఎన్ రెడ్డి, హస్తినాపురం, బోయిన్పల్లి, సికింద్రాబాద్, అలాగే బేగంపేట్, మల్కాజ్గిరి, ముషీరాబాద్, ఉప్పల్, నాగోల్, గుర్రంగూడ, కూకట్పల్లి వంటి ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఆయా ప్రాంతాల్లో పిడుగులు కూడా పడే అవకాశం ఉన్నట్లుగా తెలిపారు. కాబట్టి సిటీ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నారు అధికారులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.